లుక్మాన్ అలైహిస్సలాతు వస్సలాం తన కుమారుడితో ఇలా అన్నారు, ఓ నా కుమారా, నేను మౌనంగా ఉన్నందుకు ఎప్పుడూ బాధపడలేదు. నేను ఎప్పుడైనా బాధపడ్డానంటే అది మాట్లాడినందుకు బాధపడ్డాను. అల్లాహ్ తాలాకి పిసినారులంటే ఇష్టం ఉండదు, కానీ మాట్లాడడంలో పిసినారితనాన్ని వహించే వాళ్ళంటే అల్లాహ్కి చాలా ఇష్టం. ఏం మాటలవి? ఎందుకు పనికిరాని మాటలు, వృధా మాటలు, ఎదుటి వాళ్ళని కించపరిచే మాటలు, బంధాలను తెంచేసే మాటలు, హృదయాలని బాధ పెట్టే మాటలు. ఈ మాటలంటే అల్లాహ్కి ఇష్టం ఉండదు. మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం ఒకసారి హజరత్ మాజ్ రది అల్లాహు తాలా గారితో ఇలా అన్నారు, ఏ మాజ్, దీని యొక్క యథార్థాన్ని నీకు తెలపనా? మొత్తం దీని యొక్క యథార్థం, ఖురాన్లో ఉన్న 114 సూరాలు, హదీసుల్లో ఉన్న 10 లక్షల హదీసు, ఈ అన్నిటిలో ఉన్న యథార్థాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒక్క మాటలో తెలిపారు. నోట్లో నుంచి నాలికని బయటకు తీసి చూపించారు. ఏ మాజ్, ఇది ఇది ఇది, దీన్ని నియంత్రించుకో అన్నారు. దానికి మాజ్ రది అల్లాహు తాలా గారు ఏమన్నారో తెలుసా? యా రసూలుల్లాహ్ సల్లల్లాహు తాలా అలైహి వాలిహి వసల్లం, మాట్లాడిన మాటల్ని కూడా అల్లాహ్ తాలా పట్టుకుంటాడా? దానికి కూడా మేము లెక్క చెప్పాలా? దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లం ఏమన్నారో తెలుసా? ఏ మాజ్, నరకంలో ఎక్కువగా ఎక్కువ మందిని ఈడ్చుకుంటూ వెళ్లిపోయేది నాలిక. ఈ నాలిక వలన చాలా మంది నరకంలోకి వెళ్ళిపోతారు.